హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ ద్వారా విద్య, విజ్ఞానం, మోటివేషనల్ స్పీకింగ్, అంతేకాకుండా గైడెన్స్, ఇంకా ఎన్నో విలువైన విషయాలు, మరి ముఖ్యంగా ప్రముఖుల జీవిత చరిత్రలు, మహనీయుల జీవిత గాథలు, ఎన్నో చక్కని విషయాలు వినిపించడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరి అదేవిధంగా ఈరోజు పిల్లలకి దసరా హాలిడేస్ కాబట్టి అండి, మరి మన విద్యార్థుల కోసం, బాలల కోసం కొన్ని కథలు నేను మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ కథలు పెద్దలు పిల్లలు కూడా వినాలని కోరుతూ మరి మన వీడియోలోకి వెళ్దామండి. మొదటి కథ కప్ప నల్ల పాము. కప్ప నల్ల పాము. ఒక గ్రామంలో పర్వతం దగ్గర ఒక ముసలి పాము ఉండేది. రోజువారీ జీవితం సుఖంగా ఎలా సాగించాలా అని ఒకరోజు ఆలోచించింది. ఇదే ఆలోచనతో అది కప్పలతో నిండి ఉన్న ఒక చెరువు దగ్గరకు వెళ్ళి సాధువులాగా జీవించడం మొదలుపెట్టింది. అది చూసి ఒక కప్ప అడిగింది, మామ, ఇంతకు ముందులాగా నువ్వు భోజనం కోసం ఎందుకు వెతకడం లేదు? పాము ఇలా జవాబిచ్చింది, నా అదృష్టం బాగోలేదు, నాకు భోజనంతో ఏం పని? ఒకరోజు భోజనం కోసం వెతుకుతుండగా ఒక కప్పను చూశాను. నేను దాన్ని పట్టుకోవడానికి వెళ్ళగా అది వేదం చదువుతున్న బ్రాహ్మణుల మధ్యకు వెళ్ళింది. వాళ్ళకి ఏమీ తెలియదు. అప్పుడు నేను వ్యాకులపడి నీళ్ళల్లో నిలబడి ఉన్న ఒక బ్రాహ్మణుని కాటేశాను. అతడు చనిపోయాడు. దాంతో బాలుడి తండ్రి నాకు శాపమిచ్చాడు. ఒరే దుష్టుడా, నువ్వు అమాయకుడైన నా కొడుకుని చంపేశావు. నువ్వు కప్పలను మోస్తూ వారి దయతో పొట్ట నింపుకో అని. అందుకే నీ వాహనంగా పనిచేయడానికి వచ్చానని పాము చెప్పింది. ఈ విషయాన్ని ఒక కప్ప మరో కప్పతో చెప్పింది. అది వెళ్ళి రాజుతో చెప్పింది. అప్పుడు కప్పల రాజు తన ఇతర మంత్రులతో కలిసి వెళ్ళి పాము పడగ మీద ఎక్కి కూర్చున్నాడు. తనతో పాటు ఇతర కప్పలు కూడా ఎక్కి కూర్చున్నాయి. పడగ మీద ఎక్కలేని వాళ్ళు వెనకాలే పరుగు పెట్టారు. పాము కూడా వాళ్ళందరినీ సంతోషపెట్టడానికి రకరకాల విన్యాసాలు చేసింది. కప్పల రాజు సంతోషపడిపోయి, నాకు పాము సవారీలు లభించినంత ఆనందం ఏనుగు, గుర్రం, రథం, మనిషి మరియు నావల సవారీ చేసినప్పుడు లభించలేదు అని చెప్పింది. ఒకరోజు ఏదో ఒక సాకు చెప్పి పాము నెమ్మదిగా పాకసాగింది. నువ్వు ఇంతకు ముందులాగే ఈరోజు వేగంగా ఎందుకు వెళ్ళడం లేదు అని కప్పల రాజు అడిగాడు. మహారాజా, ఈరోజు బాగా ఆకలి వేస్తోంది, అందుకే ఎక్కువ బరువు మోయలేకపోతున్నాను అని పాము జవాబిచ్చింది. దాంతో రాజు చిన్న కప్పలను తినేయమని చెప్పాడు.
దీంతో పాము చాలా సంతోషపడిపోయి కప్పలను తినడం ప్రారంభించింది. కొద్ది రోజుల్లోనే అది బలిసిపోయింది. అదే సమయంలో అక్కడికి మరో నల్లపాము వచ్చి కప్పల సవారీ చూసి ఆశ్చర్యపోయి, మిత్రమా, మనం తినే కప్పలను నెత్తిన పెట్టుకొని తిరుగుతున్నావేంటి అని అని అడిగింది. నాకు తెలుసు, నాకు కప్పలకు పోలిక లేదు, అయినా నేను కొద్ది రోజులుగా ఆనందంగా ఉన్నాను అంది మొదటి పాము. నిజంగానే ఆ పాము కొద్ది రోజుల్లోనే కప్పలన్నింటినీ చప్పరించేసింది. కథ విన్నాక రాజు ఇలా అన్నాడు, అది నిజమే, బలవంతులు పెద్ద ప్రమాదం వచ్చి పడినా తాము ఆరంభించిన కార్యాన్ని అర్ధాంతరంగా ఆపేయరు. బలహీనులు ప్రమాదం భయంతో పనులు ఆరంభించరు లేదా మధ్యలో వదిలేస్తారు. ఉత్తమ పురుషులైతే వేలాది అవాంతరాలు వచ్చినా ప్రారంభించిన కార్యాన్ని మధ్యలో వదలరు. మీరు శత్రువును పూర్తిగా నాశనం చేసి రాజ్యానికి ప్రమాదం తప్పించారు అని అన్నారు. ఈ విధంగా కప్పలు పామును పామును మోసాన్ని త్వరలోనే గ్రహించి పాము నుంచి దూరంగా తప్పుకున్నాయి. Thank you friends. మరి తర్వాత కథ మనం చదువుకుందాం. మొసలి కోతి. ఒక నదీ తీరాన నేరేడు చెట్టు ఉండేది. దాని మీద ఒక కోతి నివసించేది. ఒకరోజు నదిలో నుంచి ఒక మొసలి వచ్చి నదీ తీరాన ఇసుక మీద కూర్చుంది. దాన్ని చూసి, నువ్వు నా అతిథివి, ఇదిగో అమృతం వంటి నేరేడు పళ్ళు తిను, అతిథికి పూజ చేసిన వారికి స్వర్గం లభిస్తుందని చెబుతారు అని కోతి మొసలితో అంది. కోతి ఎంతో ప్రేమగా బాగా పండి రసంతో నిండిన నేరేడు పళ్లను మొసలికి ఇచ్చింది. మొసలి చాలాసేపు నేరేడు పళ్ళు తింటూ మాటలు చెబుతూ ఉంది. ఇలా రోజు సంతోషంగా మాట్లాడుకుంటూ కాలం సాగదీస్తున్నాయి ఆ రెండు. మొసలి రోజు తాను తినగా మిగిలిన నేరేడు పళ్ళను తీసుకుపోయి ఇంట్లో ఉండే భార్యకి ఇచ్చేది. ఇంత తీయటి నేరేడు పండ్లు ఎక్కడి నుంచి తెస్తున్నావు అని ఒకరోజు భార్య అడిగింది. ఒక కోతి నాకు స్నేహితుడు, తనే ఇస్తాడని చెప్పింది. రోజు ఇంత అమృతం లాంటి పండ్లు తినేవారి గుండె ఇంకెంతో తీయగా ఉంటుంది కదా, నాకు దాని గుండెకాయ కావాలి, దాన్ని తిని నేను అమరత్వం పొందుతానని భార్య కోరింది. నువ్వు అలా అనొద్దు, కోతి నాకు స్నేహితుడు, నేను అతడిని చంపలేను, ఎందుకంటే మిత్రుడు స్వంత సోదరుడి కంటే ఎక్కువ అంది మొసలి. కానీ ఆ మొసలి భార్య ఒప్పుకోలేదు. ఇంట్లో రణరంగం సృష్టించింది. మొసలిని నానా రకాలుగా నిందించి చివరికి నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడింది. మొసలి దీంతో బాగా దుఃఖించింది. నేనేం చేయను, ఉత్తి పుణ్యానికి నేను కోతిని ఎలా చంపను అని ఆలోచిస్తూ మొసలి ఆ కోతి దగ్గరకు వెళ్ళింది. మొసలి ఆలస్యంగా వచ్చిందని తెలుసుకొని, మిత్రమా, ఈరోజు ఆలస్యంగా వచ్చావేంటి? ప్రశాంతంగా మాట్లాడడం కూడా లేదు, ఖచ్చితంగా ఏదో ఉంది, ఏమిటది అని కోతి అడిగింది.
మొసలి ఇలా చెప్పింది, మీ వదిన ఈరోజు నన్ను బాగా ఇబ్బంది పెట్టింది. నువ్వు రోజు మీ స్నేహితుడి దగ్గర భోజనం చేస్తావు, కానీ తనని ఎప్పుడూ భోజనానికి తీసుకురాలేదేంటి అని, తనని ఇంటికి తీసుకురా, లేకపోతే నేను చచ్చిపోతానని బెదిరించింది. కాబట్టి సోదరా, నేను నిన్ను తీసుకెళ్ళడానికే వచ్చాను. భోజనం తయారు చేసి స్వయంగా సుందరంగా తయారై నీకోసం ఎదురు చూస్తోందని మొసలి చెప్పింది. మిత్రమా, వదిన సరిగ్గానే చెప్పింది. భోజనం తినిపించడం ప్రేమకు చిహ్నం. కానీ నీ ఇల్లు నీళ్లలో ఉంది, అక్కడికి నేను ఎలా రాగలను? కాబట్టి నువ్వే వదినని ఇక్కడికి తీసుకురా, తను వస్తే నమస్కారం పెట్టి ఆశీర్వాదం తీసుకుంటా అని కోతి మొసలిని కోరింది. మిత్రమా, నది ఆవల నా ఇల్లు ఉంది కాబట్టి నువ్వు ధైర్యంగా నా వీపు మీద కూర్చో, నేను ఈత కొడుతూ నిన్ను క్షేమంగా తీసుకువెళ్తానంది మొసలి. అది విని కోతి సంతోషంగా ఎగిరి గంతేసి మొసలి వీపు మీద కూర్చుంది. కానీ మొసలి లోతువైపు వెళ్తుండడంతో భయపడి, సోదరా నెమ్మదిగా వెళ్ళు, నీళ్లతో నా ఒళ్ళంతా తడిచిపోయింది అంది కోతి. అది విని మొసలి, ఇప్పుడు కోతి పూర్తిగా నా వశ వశమైపోయింది, ఇక అది నా వీపు మీద నుంచి ఎక్కడికి కదలలేదు. దీనికి ఇప్పుడు నిజం చెప్పేస్తే దాని ఇష్టదైవాన్ని ప్రార్థించుకుంటుందని తనలో తాను అనుకుని కోతితో ఇలా చెప్పింది. మిత్రమా, వదిన కోరిక మేర మే నేను నిన్ను చంపడానికి తీసుకువెళ్తున్నాను, చివరగా భగవంతుడిని ప్రార్థించుకో అంది. నేను నీకేమి అపకారం చేశాను, నన్నెందుకు చంపాలనుకుంటున్నావు అని కోతి విలపించింది. అమృతం లాంటి నేరేడు పళ్ళు తిని నీ గుండె కూడా తీయగా తయారైంది. నా భార్య అది తినాలనుకుంటుంది అని మొసలి కోతితో చెప్పింది. కోతి బుర్ర పాదరసం లాంటిది. క్షణం ఆలోచించి, ఒకవేళ అదే విషయమైతే నాకు ఆ మాట ముందే ఎందుకు చెప్పలేదు? నేను నా గుండెను ఎప్పుడూ నేరేడు చెట్టు త్వరలో భద్రంగా దాచి ఉంచుతాను. నువ్వు నన్ను అనవసరంగా ఇక్కడికి తీసుకువచ్చావు. ముందే చెప్పి ఉంటే గుండె నీకు ఇచ్చేసి ఉండేవాడిని కదా అంది కోతి. సరే, అలాగైతే నిన్ను తిరిగి వెనక్కి తీసుకెళ్తా అంది మొసలి సంతోషంగా. అక్కడికి వెళ్ళాక నీ గుండె నాకు ఇచ్చేయి, అలాగైతే నేను నా స్నేహితుడిని చంపే పాపం నుంచి కూడా విముక్తి పొందుతానని చెప్పింది మొసలి. మొసలి కోతిని నది ఒడ్డుకి తీసుకొచ్చింది. ఒడ్డు చేరగానే కోతి ఒక్క గెంతులో చెట్టెక్కి కూర్చుంది. హమ్మయ్య, ప్రాణం దక్కింది. ఎవరినీ పూర్తిగా విశ్వసించకూడదు. పూర్తిగా నమ్మితే నిలువునా మోసపోయే ప్రమాదం ఉంది. ఈరోజు నాకు పునర్జన్మ లభించింది అనుకుంది. కోతి ఇలా ఆలోచిస్తుండగానే మొసలి అడిగింది, మిత్రమా, త్వరగా నీ గుండెనివ్వు, అది తినిపించి మీ వదిన నిరాహార దీక్షను విరమింప చేస్తాను. కోతి నవ్వుతూ చెప్పింది, ఒరే మోసకారి, నిన్ను చూస్తే జాలి వేస్తోంది. ఎవరికైనా రెండు గుండెలుంటాయా? పారిపో ఇక్కడి నుంచి. ఇంకోసారి ఈ చెట్టు కిందకు కూడా రావద్దు. ఒకసారి మోసం చేసిన మిత్రుడితో సావాసం కొనసాగిస్తే వారి జీవితమే అంతమవుతుందంటారు.
అంది. అది విని మొసలి అవమానంతో సిగ్గుపడింది. నేను నా మనసులోని మాట ఎందుకు చెప్పానా అనుకుంది. ఇప్పుడు దీన్ని ఎలా సముదాయించను అని మొసలి కొంతసేపు ఆలోచించి మాటలు కూడబలుక్కుని, అరే మిత్రమా, తమాషాకు చెప్పా, ఆడమొసలికి నీ గుండె అక్కర్లేదు. నేను నీతో తమాషా చేశా కాబట్టి నువ్వు అతిథిలాగా నాతో రా, నీ వదిన నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుందని చెప్పింది. అరే దుష్టుడా, పారిపోయి ఇక్కడి నుంచి, నీతో ఇక ఎప్పుడూ రాను. సరే, ఇంతటితో నీకు నాకు మధ్య ఏ విధమైన స్నేహమూ లేదు అని కోతి చెప్పింది. అది విని మొసలి తోక ముడుచుకొని తిరిగి నీళ్ళలోకి వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్, మరి మరో కథ మనం విందాము. సింహం నక్క గుహ. ఒక అడవిలో ఒక సింహం నివసిస్తుండేది. దానికి ఒకరోజు ఆహారం దొరకలేదు. ఆకలితో అలమటిస్తూ అసహనంగా అటు ఇటు తిరుగుతూ ఒక గుహలోకి ప్రవేశించింది. ఖచ్చితంగా ఈ గుహలోకి ఏదో ఒక జంతువు వస్తుంది. కొంచెం సేపటికే గుహ యజమాని నక్క వచ్చింది. సింహం అడుగుజాడలు చూసి అర్థమైనా సరిగ్గా తెలుసుకోవడానికి గుహ బయటికి వెళ్ళి అరవసాగింది. ఒరే బిల్, ఒరే బిల్ అని అరిచి మౌనంగా ఉంది. కాసేపటి తర్వాత, ఒరే, మన ఇద్దరి మధ్య ఒప్పందం మర్చిపోయావా? నేను బయట నుంచి వచ్చాక నిన్ను పిలుస్తాను, నువ్వు నన్ను పిలుస్తావు. ఒకవేళ నువ్వు పలకకపోతే నేను వేరే గుహకు వెళ్ళిపోతాను అంది. అది విన్న సింహం ఖచ్చితంగా ఈ గుహ నక్కను పిలుస్తుంది కాబోలు, కానీ నేనున్నానన్న భయంతో మాట్లాడడం లేదు, అందుకే నేనే పిలుస్తా, అది లోపలికి వస్తేనే నా భోజనం అవుతుందని ఆలోచించి జవాబిచ్చింది. సింహం గర్జన విని గుహ కంపించింది. దూరంగా ఉన్న జంతువులు కూడా భయపడిపోయాయి. నక్క స్పందిస్తూ, ఎవరైతే ముందు వెనక ఆలోచిస్తారో వాళ్ళే సుఖపడతారు, అలా చేయని వారు తర్వాత పశ్చాత్తాపడతారు అంటూ పారిపోయింది. Thank you friends. ఈ కథలు నచ్చాయి కదా? మరి ఇంకా ఇలాంటి మంచి మంచి విషయాల కొరకు మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe our channel. Thank you for watching.